మీకు మర్యాద పెరుగుతుంది. వాళ్ళ దృష్టిలో వాళ్ళకంటే మీరు పైన ఉన్నారు అన్న భావన కలుగుతుంది. మనసులో అదే కలుగుతుంది, బయట పెట్టరు కానీ వాళ్ళు మనసులో అదే కలుగుతుంది ప్రియులారా. అర్థమైందండి? వారిని అలా గౌరవించకుండా, అలా గౌరవిస్తే నీకు గౌరవమే దొరుకుతుంది, అది విత్తావుగా అదే కోసుకుంటా. కానీ వాళ్ళని అగౌరవపరిస్తే, వాళ్ళని అగౌరవపరిస్తే, వాళ్ళని కించపరిస్తే, వాళ్ళని బాధ పెడితే, వాళ్ళకి ఆయాసకరంగా మారితే దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. ఎవరు తీసుకుంటారు యాక్షను? ఎవరు ఇన్వాల్వ్ అవుతారు? ఎవరు ఎవరు దిగొస్తారు? దేవుడండి, దేవుడు దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. నేను యాక్షన్ తీసుకుంటాను అంటున్నాడు ఆయన. అల్లుడి విషయంలో, కోడల విషయంలో. నా అతను ఎవరో అంటున్నాడు, అసలు నేను ఎంత చదువుకున్నానో తెలుసా? ఏది ఇంగ్లీష్ మాట్లాడు అంటే నాలుగు ముక్కలే మాట్లాడాడు. ఐదోది రాదా? ఐదో ముక్కలేదా? ఐదో ముక్కలేదు. ఏదో చదువుకున్నావు ఇంగ్లీష్ మీడియంలో, ఏదో నాలుగు ముక్కలు ఇంగ్లీష్ మాట్లాడావు, అంత మాత్రాన అంత మాత్రాన నేనేంటి, నా స్టేటస్ ఏంది, వాళ్ళకి నమస్కరించడం ఏంటి, వాళ్ళకి లోబట్టం ఏంటి, వాళ్ళ మాట వినటం ఏంటి అనుకుంటే అట్ట అల్లుడైనా కోళ్ళైనా అలా అనుకోనే అనుకొనకూడదు. అలా అనుకున్న వాళ్ళు లోబడలేరు. నీకు ఎంత గొప్ప స్టేటస్ ఉన్నా తల్లిదండ్రులైన వారి యొద్ద, అత్తమామలైనటువంటి వారి యొద్ద ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? లోబడి ఉండాలి. లోబడకపోతే లోబడకపోతే దేవుడు క్రొత్త బెల్ట్ తీసుకుంటాడు నాని. క్రొత్త బెల్ట్, పాత బెల్ట్ వాడ్డు ఆయన. పాత బెల్ట్తో కొట్టడు కుమార్, సుశీల. కొత్త బెల్ట్ తీసుకుంటాడు. ఎవరిని బాధటానికి? కోడళ్ళను బాదుతాడు, అల్లుళ్ళను బాదుతాడు. అర్థమైందా ప్రియులారా? ఎప్పుడు ఎప్పుడు లోబడకపోతే. గనుక సమాచారం అందించండి.
పట్టించుకోండి. గనక మీరు ఒక ఆలోచన, ఒక తీర్మానం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక నుంచి పట్టించుకుంటాను, ఇక నుంచి సమాచారం అందిస్తాను. అది ఎప్పుడో తెలుసా? ఆ సమాచారం ఎప్పుడు అందించాలో తెలుసా? లగేజీ సర్దుకొని కాదు. బా మంచి అవకాశం దొరికింది అనుకుంటున్నారా? మంచి ఛాన్స్ దొరికింది, అన్న మిస్ అయ్యాడు, నేను మిస్ అవ్వను. లగేజ్ సర్దుకొని కాదు సమాచారం అందించాల్సింది. లగేజ్ అంతా సర్దుకొని సూట్ కేసు చేత్తో పట్టుకొని వాళ్ళ ముందుకు వచ్చేసి, ఇలా అయింది, ఇలా బయలుదేరుతున్నాను, వెళ్ళి రమ్మంటారా? వాళ్ళు వద్దంటే ఆగుతావా? వాళ్ళు వద్దంటే ఆగుతావా? వాళ్ళు ఒకవేళ వద్దన్నారనుకో, వాళ్ళ మీద ఎన్ని నిందలు మోపుతావు? రెడీ అయ్యాను, లగేజ్ అంతా సర్దుకున్నాను. అసలు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఏదో పెద్దోళ్ళు కదా అని పోయి చెప్తే బిల్డప్ ఇస్తున్నారు. మళ్ళీ మళ్ళీ దారి ఈ రీతిగా తప్పుతావు. అప్పుడు ఆయన బెల్ట్ కంపెనీకి వెళ్తాడు, స్పెషల్గా చేయించుకుంటాడు ఒక బెల్ట్. కనుక లగేజ్ సర్దుకొని కాదు సమాచారం అందించాల్సింది. కొంతమంది ఉంటారండి మాయలోళ్ళు, నిర్ణయాలన్నీ తీసేసుకుంటారు ముందే. ముందే ఒక నిర్ణయం, ఒక స్క్రిప్ట్ తయారు చేసేసుకుంటారు. వెళ్ళిపోవాలి, ఇది చేసేయాలి, చూసేయాలి, ఆ తర్వాత ఎప్పుడో వాళ్ళకి చెప్పాలి. చాలా తప్పు, చాలా తప్పు. ఈ మధ్య ఒకడు రిజర్వేషన్ చేసేసుకొని అన్నా వెళ్ళమంటావా అంటున్నాడు. రేయ్ వద్దంటే ఏం చేస్తావు? నా గురించి టామ్ టామ్ చేస్తావు. చూడండి చూడండి రిజర్వేషన్ కూడా చేసుకున్నానండి దేవుని పని కోసం అని వద్దంటున్నాడండి. ఏ ఏం సేవకుడండి వీడు?
అట్ట బ్యాడ్ చేసేవాళ్ళు ఉంటారు అత్తమామల్ని. నేను ఏది చేసినా నచ్చదండి, నేను ఏది చెప్పినా నా మాట అసలు దూరదండి. ఇట్ట చాడీలు చెప్పిన నంగనాసులు లేకపోలేదు అల్లుళ్ళల్లో కోడళ్ళల్లో.